బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa 27 acres biggest gated community, HMDA approved, loans facility కూడా అవైలబుల్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం అనేక పథకాలను ప్రవేశపెడుతున్నాయి. అయితే వీటిలో చాలా పథకాల గురించి ప్రజలకు తెలియదు. కొన్నిసార్లు ఈ పథకాల ద్వారా వచ్చే నగదును కూడా వదిలేసుకుంటున్నారు. ఇప్పుడు అలాంటి ఒక పథకం గురించి మనం చూడబోతున్నాం. కుటుంబానికి ఆసరాగా నిలిచే వ్యక్తి అకస్మాత్తుగా గనక కన్నుమూస్తే ఆ కుటుంబం ఆర్థికంగా కుప్పకూలిపోతుంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో అండగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం జాతీయ కుటుంబ ప్రయోజన యోజన పథకాన్ని ప్రారంభించింది. దీని ద్వారా బాధిత కుటుంబాలకు 20,000 ఆర్థిక సహాయం అందజేస్తోంది. అయితే ఈ పథకంపై చాలా మందికి అవగాహన లేదు. 8 ఏళ్లుగా అమల్లో ఉన్న ఈ సామాజిక భద్రతా కార్యక్రమం దురదృష్టవశాత్తు ప్రజల్లో తగినంత పరిచయం లేకపోవటం వల్ల ఆశించిన స్థాయిలో లబ్ధిదారులకు చేరువ కాలేకపోతోంది. దరఖాస్తుల సంఖ్య నామమాత్రంగా ఉండటం ఈ పథకం ప్రచారంలో అధికార యంత్రాంగం వైఫల్యం స్పష్టం చేస్తోంది. ఇక 2017లో కేంద్ర ప్రభుత్వం జాతీయ కుటుంబ ప్రయోజన యోజన పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ పథకం పేదరికపు గీతకు దిగువన ఉన్న కుటుంబాల్లో కుటుంబ పెద్ద మరణించినప్పుడు 20,000 ఆర్థిక తోడునందిస్తుంది. ఈ పథకం కింద ప్రతి ఏడాది గరిష్టంగా 7,794 మందికి 20,000 సాయం చేసేందుకు అవకాశం ఉంది. అయితే ఈ పథకం గురించి చాలా మందికి తెలియదు. గ్రామ మండల స్థాయిలో అధికారులు దీనిపై తగినంత అవగాహన కల్పించకపోవటం వల్ల అర్హులైనప్పటికీ కూడా చాలా మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. పథకానికి తగినట్లుగా సరిపడా దరఖాస్తులు లేక సెర్పు వద్ద 60 కోట్ల నిధులు అలాగే ఉండిపోయాయి. గ్రామాలు, పట్టణాల్లో నివాసముంటున్న రైతు కూలీలు, అలానే చిన్న చితక పనులు చేసుకునే కార్మికులు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు మాత్రమే ఈ పథకానికైతే అర్హులు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే చనిపోయిన వారి వయస్సు 18 నుండి 60 ఏళ్లలోపు ఉండాలి. కుటుంబ పెద్ద అనుకోని కారణం వల్ల లేదా ఏదైనా ప్రమాదం వల్ల మరణిస్తే గనక అతడి కుటుంబ సభ్యులు 2 ఏళ్లలోపు ఎప్పుడైనా ఈ పథకానికైతే దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మరణ, కుల ధృవీకరణ పత్రాలు అవసరం. వీటితో పాటుగా bank account, Aadhaar, ration card, కుటుంబ సభ్యుల వివరాలతో కూడిన ధృవీకరణ పత్రాలను దరఖాస్తుతో కలిసి తహసీల్దార్కు సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఐకేపీ రెవెన్యూ అధికారులు ఈ దరఖాస్తునైతే ఒకసారి పరిశీలించి ఆ తర్వాత ఆర్డీఓకి అయితే పంపుతారు. అక్కడి నుంచి సెర్ప్ సీఓకు పంపిస్తారు. సెర్ప్ సీఓ ఒకవేళ అప్రూవ్ చేస్తే గనక లబ్ధిదారుల ఖాతాలో 20,000 అయితే జమ అవుతాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ పథకానికి మీరు అర్హులైతే గనక ఇప్పుడు అధికారులనైతే సంప్రదించండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800599696 9 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.